నిరుపేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని,ప్రతి పేదవాడికి ఇక సన్న బియ్యం, రేషన్ బియ్యం పక్కదారి పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్, ఆర్సీపురం ప్రాంతాల్లోని రేషన్ దుకాణంలో లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్లు పుష్ప నగేష్ యాదవ్, సింధు ఆదర్శ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేత పర్స శ్యామరావులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారుల కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రేషన్ బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో విక్రయించకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకోసం లబ్ధిదారులు, రేషన్ డీలర్లు ప్రభుత్వానికి సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక జరు, కొద్దిగా వెనక జరు. అన్నా, ఇంకా ఇంకా వదిలే ఒకసారి ఇంకా. కొద్దిగా ఇక్కడ జరు, కొద్దిగా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది రోజు రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉగాది కానుకగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, అలాగే మన సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమన్న గారు వాళ్ళ ఆధ్వర్యంలో మరి రేషన్ కార్డుదారులకు ఉగాది కానుక సన్నబియ్యం పంపిణీ ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు నేను ఒకటో తారీఖు రోజు రాష్ట్రమంతటా ఒక పండుగలాగా స్వచ్ఛందంగా ఎంత సంతోషపడుతున్నారంటే ఇలా ఉస్మాన్ నగర్ నిన్న మరి తండోపతండాలకు వచ్చి ఒక మధ్యాహ్నం నుంచి నాలుగు గంటలు చేస్తే యాభై ఆరు కిలోల బియ్యం అయిపోయింది అన్న. అంటే వాళ్ళు ఖుషి పడుతున్నారు ఇలా సన్న బియ్యం అంటే. ఇక పేద ధనిక లేకుండా ఒక సన్న బియ్యం తినాలనుకుంటే సుమారు అరవై డెబ్బై కేజీలు అరవై డెబ్బై రూపాయలు ఉంటుంది ఒక కేజీ. మరి ఇలా వాస్తవంగా మరి అందరూ ఉన్నోడు లేకుండా ఉన్నోడు కానీ లేనోడు అందరూ సమాన ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు చాలా మంచి ఉద్దేశం. గతంలో కూడా మరి ఇచ్చారు అందరు కూడా, కానీ దొడ్డు బియ్యం ఏదో హాస్టల్ వాళ్ళకి ఇచ్చారు. మరి ఇతరులు చాలా మంది దొడ్డు బియ్యం తీసుకుంటే వాళ్ళు అమ్ముకుంటారు, ఏం చేస్తారు, జొన్నలు వేసుకుంటారా లేక వడ్లు వేసుకుంటారా లేక దోశ వేసుకున్నారు. ఇవాళ సన్న బియ్యం వల్ల పది అందరూ లబ్ధి చెందుతున్నారు. ఇదే మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడే ఉంటది. రేపు గత ఏ ప్రభుత్వం వచ్చినా మరి వాళ్ళ చట్టం తీసుకొచ్చారు ఇవాళ అసెంబ్లీలో ఏ చట్టం వచ్చినా ఇది మాత్రం నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఇక ముందు కూడా మరి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఏదైతే గతంలో రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిత్యావసరానికి ఏదైనా తొమ్మిది సరుకు అది గిట్ట మరి వాళ్ళు ఆలోచిస్తున్నారంట. మరి ముఖ్యమంత్రి ధన్యవాదాలు అన్నా. మీరు అదే చేసుకుంటే మరి రైతులకు ఇందిరమ్మ అభయహస్తం కింద మీరు ఆ సరుకులు ఇస్తే మరి ప్రజలకు మేలు జరుగుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎప్పటి మమ్మల్ని గుర్తుంచుకుంటారన్నా. అలాగే మరి మంచి పథకాలు ఇవాళ అన్ని పథకాలు ఆరు గ్యారెంటీలు అందా అయిపోయినాయి. ఇంకా రెండే ఉన్నాయి. పింఛన్ ఒకటి మహిళలకు రెండే ఉంది. అది గిట్ట మరి బడ్జెట్ బట్టి వాళ్ళు చూస్తున్నారన్న. ఇది మంచి ఉద్దేశం. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక స్వేచ్ఛ లాంటిది, మంచి ఆయుధం లేక దొరికింది. నెక్స్ట్ మీరు పది సంవత్సరాలకి మీరే ముఖ్యమంత్రి కొనసాగుతారని తెలియజేస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. మరి ఇక్కడ వచ్చిన వచ్చినటువంటి నా అన్నదమ్ములకి, ముఖ్యంగా ఎమ్మెల్యే మైపాలన్న గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు సన్నబియ్యం ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే గత ప్రభుత్వాలు మరి హాస్టల్లో కానీ కాలేజీలలో కానీ మరి ఇవ్వడం జరుగుతూ ఉండే. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి అందరూ సన్నబియ్యం తినాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మేము ఇంట్లో ఏది తింటున్నామో అది తినాలన్న ఉద్దేశంతో కూడా మన ఉగాది రోజు లాంచ్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మరి అదే విధంగా కూడా అందరు ప్రజలు తీసుకొని మరి ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మరి ఏదైనా పండుగలు వస్తే బయటకు వెళ్ళి సన్నబియ్యం కొనుక్కొచ్చుకోవాలనంటే చాలా ఇబ్బందికరంగా ఉండే. మరి ఎందుకంటే ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క కిలో బియ్యం సరిపోవు, మరి ఒక రెండు మూడు కిలోలు కొనుక్కొచ్చుకున్న పరిస్థితి ఉండే. మరి ఆ విధంగా కొనుక్కోరాకుంటే మరి ప్రజలు మంచిగా పండుగ రోజు కానీ విడి రోజులు కానీ సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో కూడా మన ముఖ్యమంత్రి గారు సన్నబియ్యం రేషన్ షాపులలో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు నేను మహిళలను అడిగినాను, మరి సన్నబియ్యం ఇస్తారు ఏ విధంగా బాగుంటది అని అంటే చాలా బాగుంటది మేడం, మేము బయట ఏదన్నా పండుగలు ఏదన్నా దావతులు కావాలని అంటే మేము బయట కొనుక్కొచ్చుకొని తినాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండే. మరి మాకు రేషన్ రేషన్ షాపులో ఇచ్చినట్టయితే మరి బాగుంటది అన్న ఉద్దేశంతో కూడా మహిళలు ఎంతో సంతోషంతో ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఇట్లాంటి మా ప్రభుత్వం మరి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతూ ఉన్నది. ఒకటొకటి ఒకటొకటి కూడా చేస్తూ.
రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న పటాన్చెరు టౌన్లో లాంచింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అమీన్పూర్, రామచంద్రాపూర్లో గిట సన్నబియ్య కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక నాయకులు అందరికీ ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో హాస్టళ్ల పిల్లలకే పిల్లలకు మట్టుకు సన్నబియ్యము లాంచింగ్ నడుస్తు ఈ తినబెడతా ఉండే. ఈరోజు సామాన్య ప్రజల గిట రాష్ట్ర వ్యాప్తంగా గిట సన్నబియ్యం పంపిణీ చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. Thank you.